పేపర్ రావాలా అయినా మన ఓన్లీ అనౌన్స్మెంట్ కన్నా మీరే నా మీరు రండి నా.
Sir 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 sir.
కాలంలో nellore రూరల్ నియోజకవర్గంలో దాదాపు ఆరు సొసైటీలు ఉన్నాయి. ఈ ఆరు సొసైటీలకు కూడా పర్సన్ ఇన్ఛార్జీలని నియమించడం జరిగింది. ఐదు సొసైటీలకు ఇప్పటికే దీనికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు వచ్చినాయి. ఒక సొసైటీకి రావాల్సింది, అది కూడా వస్తుంది. గుల్లపాలెం సొసైటీకి ఎప్పటి నుంచో తెలుగుదేశంలో ఉండి ఎంతో కష్టపడిన nellore రూరల్ మండల కన్వీనర్ పముజుల ప్రదీప్ గారిని, అదేవిధంగా డైరెక్టర్స్గా కుండా సురేష్ రెడ్డి గారిని, రాపూరు పెంచరయ్య గారిని నియమించడం జరిగింది. చింతారెడ్డిపాళెం నుంచి చింతా ప్రభాకర్ రెడ్డి గారిని, అల్లూరు మస్తానయ్య గారిని, ఇంగిలాల జీవన్ బాబు గారిని నియమించడం జరిగింది. కల్లులపాలెం నుంచి చెన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని, దాసరి వెంకట శేషయ్య గారిని, వడ్లమూడి వెంకటేశ్వర్లు గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా కోడూరుపాడుకు సంబంధించి గంగి జయరామరెడ్డి గారిని డైరెక్టర్లుగా మేకల ప్రతాప్ గారిని, కుడుముల కోటేశ్వరరావు గారిని నియమించడం జరిగింది. మాదరాజుగూడెం నుంచి బైనబోన సుధాకర్ గారిని, మబ్బు వెంకయ్య గారిని, బెల్లంకొండ విజయ్ కుమార్ గారిని నియమించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా అధికారికంగా ఉత్తర్వులు వచ్చినాయి. పెచ్చేరు కూడా త్వరలో వస్తాయి.
వల్లూరు విజయ్ అజయ్ కుమార్ రెడ్డి గారిని చైర్పర్సన్గా, చెవికెల్ల సుబ్బరామయ్య గారిని, రాచూరు రమేష్ యాదవ్ గారిని డైరెక్టర్గా నియమించడం జరిగింది. వారందరినీ కూడా nellore రూరల్ నియోజకవర్గంలో ఈరోజు వారందరినీ కూడా అభినందించడం జరిగింది. ఎవరైతే ఈరోజు సొసైటీ అధ్యక్షులుగా నియమింపబడ్డారో, డైరెక్టర్లుగా నియమింపబడ్డారో వారందరికీ కూడా సూచన చేస్తున్నాం. రావాల్సిన రుణాలు సక్రమంగా రైతులకు అందే విధంగా, మిగతా సొసైటీల ద్వారా ఏమేమి లబ్ధి చేకూరుతుందో, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా మీకు మీ మీద ఒక నమ్మకంతో ఒక అవకాశం దొరికింది. కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా మీరందరూ కూడా ప్రవర్తించాలని, ఎక్కడా అవినీతికి తావు లేకుండా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టాలని కష్టపడుతున్నారో అదేవిధంగా మీరందరూ కూడా కష్టపడి ప్రభుత్వానికి, ఇది మంచి ప్రభుత్వం, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని మీరు ప్రజల్లోకి ఏదైతే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు చేస్తున్నారో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తూ దాని ద్వారా ఇంకా సొసైటీల ద్వారా ఇంకా ఏమేమి ప్రజలకు ఎంత చేయగలమో అన్నీ కూడా చేయాలని మీ అందరికి కూడా సూచన చేస్తూ మీ అందరికీ nellore రూరల్ నియోజకవర్గం తరఫున అభినందనలు తెలియజేస్తూ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా సొసైటీ అధ్యక్షులు నియమించినందుకు అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి అందరికి కూడా nellore రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.